ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజాప్రతినిధులు, నాయకులు జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకానికి గౌరవ వందనం చేశారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకుని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం రూపొందే విధంగా రాజ్యాంగాన్ని ప్రజలకు అందజేశారని, ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం రాజ్యాంగాన్ని అనుసరిస్తే దేశాభివృద్ధికి పాటుపడిన వారవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో J C S convener doctor Adiseshaiah, municipal chairperson Goparam Venkataramanamma, కౌన్సిలర్లు దగ్గుమాటి శివకోటారెడ్డి, మహబూబ్ బాషా, సయ్యద్ నౌషద్ బేగం, పుచ్చలపల్లి రాధిక, కొప్పోలు రమాదేవి, పొడమేకల పెంచలయ్య, నాయకులు నోటి వినయ్ కుమార్ రెడ్డి, సయ్యద్ జమీర్ బాషా, ఆండ్రా సుబ్బారెడ్డి, కొండా చిన వెంకటేశ్వర్లు, ఈశ్వర్ రెడ్డి, నందవరం ప్రతాప్, బడే నరేంద్ర రెడ్డి, సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.